అందరికీ నమస్కారం, నేను మీరాజ్. మన ఈవీ షోరూమ్కి సంబంధించి రేపల్లెలో ఒక మెగా ఆఫర్ను ప్రకటించడం అయితే జరుగుతుంది. అది కూడా మీ దగ్గర ఉన్నటువంటి పెట్రోల్ వెహికల్ ఏదైతే ఉందో దాన్ని ఇచ్చి ఉచితంగా ఎలక్ట్రిక్ వెహికల్ని తీసుకువెళ్ళండి అనే మెగా ఆఫర్ని మన షోరూమ్ తరపు నుంచి ప్రకటించడం అయితే జరుగుతుంది. ఇది కూడా జూలై ఐదో తారీఖు వరకు మాత్రమే ఈ ఆఫర్ అయితే అందుబాటులో ఉండనుంది. కాబట్టి ఎవరైనా సరే ఈవీ మార్కెట్లో రేపల్లి కావచ్చు, ఈ పరిసర ప్రాంతాల మొత్తంలో కూడా టాప్ సేల్స్లో ఉన్నటువంటి మన షోరూమ్ తరపు నుంచి ఇలాంటి అవకాశం రావడం చాలా అరుదు. కాబట్టి ఎవరైనా ఈవీ మార్కెట్లో ఈవీ వెహికల్ తీసుకోవాలి అనుకున్నట్లయితే ఇమీడియట్గా మన షోరూమ్ను సందర్శించండి. మీకు నచ్చిన ఈవీ వెహికల్ తక్కువ కాస్ట్లో వన్ ఇయర్ వారంటీతో ఈ అవకాశాన్ని మన షోరూమ్ తరపు నుంచి ప్రకటించడం అయితే జరుగుతుంది. లేదు అనుకున్నట్లయితే కేవలం తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల డౌన్ పేమెంట్తోనే మీకు నచ్చిన ఈవీ వెహికల్ని మీరు ఇంటికి తీసుకువెళ్ళే విధంగా స్పాట్ ఫైనాన్స్ సౌకర్యం కూడా మన షోరూమ్ తరపు నుంచి మేము అందించడం అయితే జరుగుతుంది. అది బ్యాంక్ ఫైనాన్స్ అవ్వచ్చు, లేకపోతే బజాజ్ కానీ శ్రీరామ్ కానీ వీటి ద్వారా కూడా మీకు ఫైనాన్స్ ఇచ్చే అవకాశాన్ని మేము కల్పిస్తున్నాం. ఇలాంటి వీడియోలు నేను పెట్టిన వెంటనే మీ దాకా చేరాలి అనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలకి రీచ్ పెరగాలి అని మీరు భావిస్తే లైక్ చేయండి. ఈ వీడియోలు మీకు కావచ్చు, లేకపోతే మీ ఫ్రెండ్స్కి కావచ్చు, ఎవరికైనా ఉపయోగపడుతున్నాయి అని మీరు భావిస్తే తప్పకుండా షేర్ చేయండి.